bhagavadgita సర్వ మానవాళి కోసం. తృతీయోధ్యాయః. యస్యేంద్రియాణి మనస నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే. కానీ అర్జున, తమ జ్ఞానేంద్రియములను మనసుతో అదుపు చేసి కర్మేంద్రియములతో మమకార ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు నిజంగా ఎంతో అదృష్టవంతులు. కర్మయోగం అన్న పదం ఈ శ్లోకంలో ఉపయోగించబడింది. దీనిలో రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి. కర్మ వృత్తి ధర్మాలు మరియు యోగ భగవంతునితో సంయోగం. కాబట్టి కర్మయోగి అంటే తన ప్రాపంచిక ధర్మాలను నిర్వర్తిస్తూ మనస్సుని భగవంతుని అందే నిలిపేవాడు. అలాంటి కర్మయోగికి అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్న కర్మబంధాలు అంటవు. ఇది ఎందుకంటే వ్యక్తిని కర్మ సిద్ధాంత బంధానికి కట్టిపడేసేది కర్మఫలాలపై ఆసక్తియే కానీ చేసే కర్మలు కావు. కర్మయోగికి కర్మఫలాలపై మమకారం ఉండదు. మరోపక్క ఒక కపట సన్యాసి క్రియలను త్యాజించిన మమకారం విడిచిపెట్టడు. కాబట్టి కర్మ సిద్ధాంత బంధానికి కట్టుబడిపోతాడు. గృహస్థ జీవనంలో ఉండి కర్మయోగము ఆచరణ చేసేవాడు మనసులో ఇంద్రియ విషయములపైనే చింతన చేసే కపట సన్యాసి కన్నా ఎంతో ఉత్తముడు అని శ్రీకృష్ణుడు ఇక్కడ చెబుతున్నాడు. శరీరం జగత్తులో, మనస్సు భగవంతునిలో ఉంచి ప్రపంచంలోని వ్యవహారాలు చేయటమే కర్మయోగమని తెలుసుకోండి. శరీరంతో ఆధ్యాత్మికంగా ఉంటూ మనస్సు నిండా ప్రాపంచిక అనుబంధాలతో ఉండటమే కపటత్వం అని తెలుసుకోండి. వందే కృష్ణం జగద్గురు.